మనసున మెదిలిన ఆలోచనకి అక్షర రూపం ఇచ్చే ఓ చిన్న ప్రయత్నం. ఆశ నిరాశల భావాన్ని తమ రూపంగా మార్చుకొని పాడుబడ్డ, మరుగుబడ్డ, ఎవరికీ ఉపయోగపడని ఒకప్పటి అందాల కట్టడాన్ని తమ ఆవాసంగా మార్చుకొని గబ్బిళాలు కొన్ని వేళ్లాడుతూనే ఉన్నాయి కాలాన్ని వెళ్ళబుచ్చుతూ. అట్లా అతగాడికెందుకో నచ్చలేదు. మనసంతా గుబులుతో నిండి ఉన్నతడు లేదు, ఇట్లా మనసు అంగీకరించట్లేదు. ఇదంతా మార్చేయాలి. అవును, ఇదంతా భరించరానిదిగా ఉంది. ఇంతకన్నా శూన్యమే నయం. శూన్యాన్ని చూసి ప్రకటించే భావాలేముంటాయి, నిశ్చింత కదా అనుకున్నాడు. ఆ కోరిక వెంటాడుతుంటే ప్రయత్నపూర్వకంగా చివరికి శూన్యాన్ని పట్టుకున్నాడు. తను పట్టుకున్న ఆ శూన్యాన్ని చూసి దిగ్భ్రాంతికి లోనయ్యాడు. అవును, తన గోచరంలోకి వచ్చిన ఆ శూన్యం కర్కశంగా ఉంది. అన్నిటికన్నా భయంకరంగా తోచింది. ఏదీ లేకపోవటం దుర్భరమే కదా. ఇట్లాంటి అనంతమైన లేనితనానికా నేనెంతో గౌరవం ఇచ్చి అదే కావాలని కోరుకుంది? లేదు, నేను కలలుగన్న ప్రశాంతత ఇక్కడ లేదు. అవును, అవసరంగా ఈ శూన్యాన్ని మార్చేయాలి. అందరూ ఆస్వాదించేదిగా చేయాలి. కష్టసాధ్యమని తెలిసినా సాధ్యమే అనే స్పష్టత ఉందిగా. అదే తడువుగా శ్రమించి చెమటోడ్చి ఎంతో ప్రేమతో నేను జయిస్తాను అనే ప్రగాఢమైన నమ్మకంతో కొన్ని మిణుగురుల్ని గుప్పిట చేర్చుకున్నాడు. అప్పటికి అవి అతడి ఆశాజ్యోతులు. పూర్తి భద్రతనిస్తూ సున్నితంగా, పూర్తి భద్రతనిస్తూ సున్నితంగా ఇంకా జాగ్రత్తతో ఆ మిణుగురులని కాపాడుకుంటూ ఆ కొద్ది మొత్తాన్ని శూన్యంలోకి వదిలాడు. ఓహ్, ఇప్పుడు ఆ శూన్యం ఎన్నో అందాలతో మిణుక్కు మిణుకుమనే నక్షత్రకాంతులతో అద్భుతంగా ఉంది. ఆహ్లాదంగా ఉండి మనోరంజితమై ఉండి అక్కడే ఉండిపోయి ఆ ఆనందాన్ని, ఆ చైతన్యాన్ని చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తోంది అతడికి. గర్భగుడిలో సుతిమెత్తని కాంతితో నులివెచ్చని తన్మయత్వాన్ని ప్రసాదిస్తున్న దీపంలా ఉంది ఇప్పుడక్కడ. మనసంతా సంతోషపు దూదిపింజై అందమైన ప్రకృతిలోకి స్వేచ్ఛగా ప్రయాణం సాగిస్తోంది.